రుషికొండ ప్యాలెస్ ఉంది, 500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు.
అవును,
ఒక్క బాత్రూమ్ టబ్బుకే 15 లక్షల రూపాయలు కట్టాడు.
కట్టాడు.
ఇప్పుడు పేదల పక్షానికి సెంటున్నర భూమి ఇచ్చాడు. అసలు ఇది ఏంటి వాళ్ళకి ఎలాగంటారు?
ఏమండి, నువ్వు 500 కోట్లు పెట్టి ఆ ఋషికొండ ప్యాలెస్ కట్టకుండా రోడ్లు ఇంత గుంతలు పడిపోయినాయి. నువ్వు అప్పుడు ఎలక్షన్ అప్పుడు నువ్వు క్యాన్వాస్ చేసావు, ఇదిగో ఈ రోడ్డు చూడండి, ఇదిగో ఈ తాడేపల్లిగూడెం రోడ్డు చూడండి, ఏలూరు రోడ్డు చూడండి, కైకలూరు రోడ్డు చూడండి అని క్యాన్వాస్ చేసినాడు. ఒక్క గుంట పూడ్చావండి. ఆ 500 కోట్లు పెడితే ఇప్పుడు 6000 కిలోమీటర్లు 7000 కిలోమీటర్లు విస్తీర్ణం ఉంది మన రోడ్లు. కనీసం ఒక 4000 కిలోమీటర్లన్నా గుంతలు పూడిపోయాక జనాలు రోడ్ల మీద యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది చచ్చిపోతున్నారండి. కనీసం అవి కూడా పూడ్చలేదు నువ్వు. తీసుకెళ్ళి అక్కడ ఋషికొండలో ప్యాలెస్ కడతావా, దాంట్లో బాత్రూమా, టబ్బులో పడుకునేది ఏమో అవి 15 లక్షల రూపాయలా? ఏ పేదవాడికి ఏమో సెంటున్నర భూమా.
పేదవాడికి సెంటున్నర,
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు.
3 సెంట్లు 4 లక్షలు ఇల్లు కట్టుకున్నారు.
నువ్వు ఇచ్చింది 1,80,000 రూపాయలు, వాళ్ళు 3 లక్షలు ఇస్తున్నారు. ఇదండి వ్యత్యాసం అంటే. పరిపాలన అంటే ఇట్టా ఉండాలండి, అడ్మినిస్ట్రేషన్ అండి అంతే.
అనగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కలయికతో వాళ్ళు ఒక ఆలోచన ఆలోచించారు. గత ప్రభుత్వం అయితే వాళ్ళ రంగులు వేసుకుని వాళ్ళ ఫోటోలు వేసుకుని విర్రవీగారు. మళ్ళీ ఒకళ్ళు టీడీపీ వచ్చిన తర్వాత మళ్ళీ టీడీపీ కలర్లో టీడీపీ చంద్రబాబు ఇటువంటి మన ఫోటోలు ఏం వద్దు, మహానుభావులు చరిత్రకెక్కిన మహానుభావుల ఫోటోలు వాళ్ళ పేర్లే ఉండాలి తప్ప ఇక మార్చడానికి వీల్లేదంటూ ఒక సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అవును, చాలా గొప్ప విషయం అండి. అసలు వాళ్ళనే మర్చిపోయిన వాళ్ళనే గుర్తు చేసి ఇదిగో ఇది ఫలానా ఈ రాధాకృష్ణ, లేకపోతే ఇది వావిలాల గోపాలకృష్ణ, ఇట్ట ఆ పేర్లు పెట్టడం, వాళ్ళని తలుసుకోవటం అనేది చాలా గొప్ప విషయం అండి అది. డొక్కా సీతమ్మ గారు ఇంటికి వెళ్ళినోడికి అన్నం లేకుండా బయటకు వచ్చేవాళ్ళు కాదంట, అంత అన్నదానం చేసిన ఆవిడే ఆవిడ. ఇటువంటిది అసలు చాలా ఇదండి, గొప్ప విషయం అండి అసలు అది.
అనగా చివరి ప్రశ్న, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనుభవం ఉన్నటువంటి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, చంద్రబాబు గారి పరిపాలన బాగుందా?
చాలా బాగుందండి. నేను చంద్రబాబు గారికి యుక్త వయసు వచ్చిన కాడి నుంచి కూడా చంద్రబాబు గారు పరిపాలన చూశాను, ఇటు జగన్మోహన్ రెడ్డి చూసాం, మళ్ళీ చంద్రబాబు చూస్తున్నాం. చంద్రబాబు పరిపాలనలో ఎటువంటి ఇది ఉండదండి, అవాంతరాలు ఉండవండి. వీళ్ళు అరాచకాలు సృష్టించేవాళ్ళు కూడా ఒక్కళ్ళు లేరండి. లేకపోతే సృష్టించాలంటే ఈ పాటికి రాష్ట్రం ఏమైపోయేదండి. వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నెల 2 నెలల్లోనే నాశనం చేసేవాళ్ళు. మరి ఎక్కడ అట్లాంటివి జరగలేదు. ఒక తగలబెట్టుకోవటం కానీ, ఇప్పుడు ఆఫీసులు తగలబెట్టుకోవటం ఎందుకండి? చంద్రబాబు ఇంటి మీద దౌర్జన్యంగా వెళ్తాం ఎందుకండి? అవన్నీ పగల కొట్టడం ఎందుకండి? ఎందుకండి మనకి ఇవన్నీ? మానవ మాత్రులు భగవంతుడు ఇచ్చిన వరకు శుభ్రంగా ఉండి ఈ జన్మను సార్థకం చేసుకుంటే చాలండి. నలుగురికి అన్నం పెట్టు, లేదు నీ దగ్గర లేదు మెదలకుండా కూర్చో, రెండు చేతులు దండం పెట్టు, అంతవరకే. అంతేగాని అవి పగలు కొట్టడం ఈ పగలు కొట్టడం ఎందుకు వచ్చిన పనులండి ఇవన్నీ.
అనగారు ఇప్పుడు నారా లోకేష్ గారి రెడ్ బుక్ ఉంది, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు.
అవును, వదిలిపెట్టదు,
ఎందుకంటే తప్పు చేసిన వాడు ఎవరైనా సరే ఖచ్చితంగా శిక్ష చట్టపరంగా శిక్ష అనుభవించాలని చెప్పి నినాదం తీసుకోవచ్చు.
శిక్ష అనుభవించాల్సింది, శిక్ష అనుభవించాలి.
దీన్ని ఎలా చూడచ్చు?
ఈ గొప్ప ఇదేండి అది. ఆయన ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాడు రెడ్ బుక్. ఇప్పుడు కూడా అరాచకాలు లేకుండా గవర్నమెంట్ ఒక డిపార్ట్మెంటల్ ద్వారానే ఆ శిక్షలు అనుభవించేటట్టు చేస్తారు వాళ్ళు. ఎవడో కూడా తప్పు చేసినోడు ప్రతి ఒక్కడు లీగల్గానే శిక్ష అనుభవించాల్సిందే. అది
అందులో భాగంగానే వాళ్ళ మీద రాస్తారా?
మొత్తం వాళ్ళ నేనేంటి కొడాలి నాని ఏంటి, కొడాలి నాని అలంకార్ థియేటర్ అది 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 కూడా వచ్చేసింది కదా, వాళ్ళ పాత వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఇవన్నీ మార్పు చంద్రబాబు గారు వల్ల అంతే మార్పు మొదలైంది. ఈ 5 సంవత్సరాల్లో ఇంకా చాలా మార్పులు కనపడితే చాలా ఉంటుందండి మనకి.
ఓకే అనగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ రకంగా
మాధవరావు అండి. చాలా బాగుందండి. ప్లస్ ఇక్కడ మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాని బాగా డెవలప్ చేస్తాడని మేమంతా ఎదురు చూస్తున్నాం. ఇండస్ట్రియల్ కారిడార్ని అమరావతి ఈ మొత్తం ఫ్యాక్టరీలో అయితే మాకు శాలరీస్ ఎక్కువ వస్తాయని ఈరోజు సెక్యూరిటీ గార్డుగా శాలరీ సాలని జీతాలతో బతికేస్తున్నాం. పెద్ద పెద్ద ఎమ్మెల్సీ కంపెనీలు కనుక వస్తే మాకు సరైన ఉపాధి దొరికిద్దని. ఇప్పుడు చిన్న చిన్న ఇండస్ట్రీల్లో తక్కువ జీతాలతోటి సాలీసాలని జీతాలతోటి అన్నారు. ప్లస్ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ తొలి సంతకం చేస్తానన్నాడు సెక్యూరిటీ గార్డు ఫైల్ పైన, అది చేయలేదు. దాన్ని త్వరితగతిన చేయాలి చేయాలి
చేస్తారు? మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు.
చేయాలి. ఈ మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాని బాగా డెవలప్ చేస్తాడని, అమరావతి రాజధానిని బాగా చేసి సింగపూర్ లెవెల్లో కడతాడని ఆశిస్తున్నాం.
అనగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయ్యారు. ఇద్దరు కలయికతో అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు.
అవును, కేంద్రం ఇచ్చింది.
అసలు ఇప్పటి వరకు ఎప్పుడు లేని విధంగా 2 నెలల్లో ఇంత మంచిగా 15,100 కోట్ల నిధులు తీసుకొచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
నేను మాది ప్రకాశం జిల్లా కందుకూరు వెళ్ళి తెలుగుదేశానికే ఓటేశాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లా, మాది నెల్లూరు అయింది, ప్రభాకర్ రెడ్డికే ఓటేసాం. ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు అంటే నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే పారిశ్రామికంగా ఎకనామికల్ చదువుకున్నాడు, ఆర్థిక శాస్త్రం చదువుకున్నాడు కాబట్టి ఎకనామికల్గా పారిశ్రామికంగా డెవలప్ అయితేనే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనే సిద్ధాంతం నమ్మాడు కాబట్టి అతని సిద్ధాంతమే నాకు నచ్చింది. దాని మీదనే ఈరోజు టీడీపీ సైడు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
అనగారు, గత 5 సంవత్సరాల్లో పరిశ్రమలు ఒక్కటంటూ ఒక్కటి కూడా రాలేదు. ఇప్పుడు చంద్రబాబు గారి హయాంలో పరిశ్రమలు ఖచ్చితంగా వస్తాయా?
వస్తాయి, కంపల్సరీ వస్తాయి. తేగలడు తేగలడు. ఈ 5 సంవత్సరాల డెవలప్మెంట్ కాకపోవడానికి కాలేదు. అదే కనుక పోయిన 5 సంవత్సరాలు ఇచ్చేసి ఇప్పుడు ఇవ్వకపోయినా పర్వాలేదు, బాగా డెవలప్ చేసిండేవాడు. కానీ దురదృష్టవశాత్తు జగన్ ఏదో చేస్తాడని చెప్పేసి నమ్మారు, కానీ ఏం చేయలేదు. ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ లేదు. ఈ చంద్రబాబు నాయుడు చేస్తాడని ఆశిస్తున్నాం. అది
ఇప్పుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారు. నారా లోకేష్ గారి యొక్క పరిపాలన ఏ రకంగా ఉండబోతుంది?
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
వాళ్ళ ఫాదర్ కన్నా ఇంకా ఎక్కువ తెలివితేటల్లో అద్భుతంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
ఒకప్పుడు పప్పు పప్పు అని రకాల, ఇప్పుడు అందరూ తుప్పు వదలు కొడుతున్నాడు అందరిని. ఒకప్పుడు పప్పు పప్పు అని ఎగతాళి చేశారు అందరిని, లోకేష్ గారిని. ఇప్పుడు అందరూ తుప్పు వదలు కొట్టేలా అందరిని ఎరగదీసేస్తున్నారు. రెడ్ బుక్ ద్వారా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని విడిచిపెట్టనని చెప్పి మాట్లాడతారు, దాన్ని ఎలా చూడొచ్చు?
ఏమండి ఏంటండి అర్థం కాలేదు.
రెడ్ బుక్ ద్వారా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని విడిచిపెట్టనని చెప్పన్నారు, తప్పు చేసిన అధికారులు ఎవరిని విడిచిపెట్టనని చెప్పన్నారు, దాన్ని మనం ఎలా చూడొచ్చు?
దాన్ని మామూలుగానే చూడొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదల పక్షాన ఉన్నారా లేదా?
ప్రజల పక్షానే ఉన్నాడు. 4000 రూపాయలు ఈరోజు పెన్షన్ తీసుకుంటున్నారంటే గొప్ప విషయం. ఈరోజు ఒక ఫ్యాక్టరీకి వెళ్తే 300-400 కూలి వస్తుందంటే ఒక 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 వయసు మళ్ళిన వాళ్ళకి 130 రూపాయలు రోజు శాలరీ వస్తుందంటే చాలా గొప్ప అద్భుతమైన విషయం అన్నమాట. అద్భుతమైన విషయం అన్నమాట.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్లు కొన్ని తీశారు, మళ్ళీ ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. పేదల పక్షాన్ని ఎంత ఆలోచించారంటే మనం ఏం చేయాలి, ఏ రకంగా ఆలోచించాలి ఇప్పుడు?
ఏ రకంగా ఆలోచించాలి? గొప్ప విషయాన్ని ఆలోచించాలి, గొప్ప పరిపాలన ఆలోచించాలి. అది
ఓకే గారు, సింపుల్ ప్రశ్న. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా? ఆల్రెడీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు 3 సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, ఎవరి పరిపాలన బాగుంటుంది?
ఆనాడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని ఇన్ని జిల్లాలకు చేయలేకపోయాడు. మళ్ళా మొత్తం చూడాల్సి వచ్చింది. తెలంగాణ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి. ఈరోజు 5 సంవత్సరాలే ఇచ్చారు అధికారం విడిపోయిన తర్వాత. మళ్ళీ అమరావతి రాజధాని ఇవన్నీ డెవలప్ చేయాలని చూసేటప్పటికి మళ్ళీ గవర్నమెంట్ మారటం అన్నీ జరిగిపోయినాయి అనమాట. అది ఊహించకుండా జరిగిపోయినాయి కాబట్టి ఇప్పుడైనా డెవలప్ చేస్తాడని ఆశిస్తున్నాను.